నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్ ఏఈ నాగరాజ్ పత్రికా విలేకరుల సమావేశంలో తెలియజేయడం ఏమనగా, ఈరోజు జాతీయ వినియోగదారుల దినో వినియోగదారుల దినోత్సవము డిసెంబర్ ఇరవై నాలుగో తేదీని పురస్కరించుకొని వినియోగదారుల సమావేశంని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో డోన్ తాలూకా వినియోగదారుల రక్షణ సంఘం ప్రధాన కార్యదర్శి జె మనోజ్ గారి ఆధ్వర్యంలో ఈ మీ ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు వినియోగదారుల వారోత్సవాల కార్యక్రమాల్ని ఏర్పాటు చేయమని రాష్ట్ర సివిల్ సప్లై కమిషనర్ గారు ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా నష్టపోయిన రైతులకు గత రెండు నెలల కిందట గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ సభలో అర్జీలు తీసుకొని రసీదులు ఇవ్వడం జరిగింది. అయితే గ్రామ సభలలో తీసుకున్న అర్జీలకు రెవెన్యూ అధికారులు, సర్వేర్లు ఎవరు కూడా ఎటువంటి న్యాయం జరగలేదు. అందరూ గతంలో నష్టపోయిన రైతులందరూ ఎల్పీ నెంబర్లు, ల్యాండ్ పెండింగు, ల్యాండ్ భూములు తక్కువ ఎక్కువ, కొంతమంది ఆన్లైన్లో భూములను కూడా గల్లంతు చేయడం ఇవన్నీ జరిగినాయి. అయితే గ్రామ సభలలో ఇచ్చిన అర్జీలకు ఏమాత్రం ఎవరికి కూడా ఒక రైతుకు కూడా న్యాయం జరగలేదు. ప్రస్తుతము ఈరోజు ఆరో తేదీ నుంచి రెవెన్యూ గ్రామ సభలను చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినారు. అయితే గతంలో ఇచ్చిన అర్జీలకి ఇంతవరకు న్యాయం జరగకపోతే ప్రస్తుతం ఇస్తున్న అర్జీలకు ఎంత మాత్రం న్యాయం జరుగుతుందో ఓసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. ప్రతి రైతుకు అర్జీదారునికి వెంటనే రసీదు ఇవ్వాలి. ఈ రైతులు కూడా వికలాంగులు, వితంతువులు, చాలామంది రైతులు ఉన్నారు. వికలాంగులు కూడా రైతులు వాళ్ళ భూములు నష్టపోవడము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఎంతో ఎన్నో రకాల నష్టపోయి రైతు రెన్యువల్ కూడా చేయలేకపోతున్నాడు. రెన్యువల్ చేయనందువల్ల బ్యాంకుల నుంచి నోటీసులు జారీ అయ్యి కోర్టులకు వేయడం జరిగింది. తర్వాత క్రా ఈ పిఎం కిసాన్ డబ్బులు కూడా రైతులకు పడలేదు. ప్రభుత్వం వచ్చి దాదాపు ఎనిమిది నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు రైతులకైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అయిందే కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా రైతులకు న్యాయం చేయడం లేదు. ఆరవ తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు రైతు రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేస్తూ నోటిఫికేషన్ జారీ చేసినారు. దయచేసి గతంలో ఇచ్చిన ఇచ్చిన అర్జీలకు ముందు న్యాయం చేయండి. న్యాయం చేసిన తర్వాతనే రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి రసీదులు ఇవ్వండి. గతంలో ఏర్పాటు చేసిన గ్రామ సభలకే ఇంతవరకు ఒక్క రైతు కూడా న్యాయం జరిగినట్ల ఎక్కడ కూడా లేదు. వేలాది మంది, లక్షలాది మంది రైతులు భూములు గల్లంతయ్యి నష్టపోవడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా నష్టపోయిన రైతులకు ఎవ్వరికి కూడా ఇంతవరకు గ్రామ సభలలో ఇచ్చిన అర్జీలకు ఒక్క రైతు కూడా న్యాయం జరగలేదు. రెవెన్యూ అధికారులు సర్వేల తప్పందాల వల్ల, మోసాల వల్ల రైతులు నష్టపోవడం జరిగింది. రేపు ఈరోజు ఆరవ తేదీ నుంచి రేపు నెల ఎనిమిదవ తేదీ వరకు రా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసినారు. ప్రజలైతే నమ్మే పరిస్థితుల్లో లేరు. గతంలో ఇచ్చిన అర్జీలకు న్యాయం చేయండి, న్యాయం చేసిన తర్వాతనే ఈ అర్జీలను తీసుకొని ఇది చేయండి. గతంలో ఎన్ని అర్జీలు వచ్చినాయి, ఏ మండలంలో ఎన్ని వచ్చినాయి, ఏ గ్రామంలో ఎన్ని వచ్చినాయో అది పేపర్ ద్వారా తెలియజేసి ఆ రైతులకు అంతా న్యాయం చేసిన తర్వాతనే రెవెన్యూ సదస్సుల ద్వారా ఈ అర్జీలు తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి తిరిగి పునరుద్ధరణ చేస్తామని చెప్పి తెలియజేసినారు. కనుక వెంటనే మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరిగి మీ యొక్క ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి, నా పేరు ఏఈ నాగరాజు, నేను నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. రేపు మార్చి పదహైదవ తేదీ ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం రోజు జయమనోజ్ గారిని డోన్ మండల విజిలెన్స్ కమిటీలో తీసుకోవాలనుకున్నాము. ఈ పేరు ఏం పేరు? రామంజనేయులు, వడ్డే రామంజనేయులు, హుసేనాపురం ఆయనను కూడా మా బీసీ సంక్షేమ సంఘంలో, తర్వాత వినియోగదారుల సంఘంలో కూడా ఆయనను కూడా జయమనోజ్ గారి ద్వారా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, డిసెంబరు ఇరవై నాలుగో తేదీ జాతీయ వినియోగదారుల దినోత్సవ సందర్భంగా జిల్లాలకి ఆదర్శంగా డోన్లో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి రైతు గతంలో కూడా ఆయన ఎన్నో రోజులు ప్యాపిలి మండలం జలదుర్గంలో తాను కష్టపడి భూమిని సాగు చేసుకొని తర్వాత పాస్బుక్ టైటిల్ డీడ్లో కూడా తన భూమిని నమోదు చేసి తిరిగి ఆ భూమిని అసైన్మెంట్ ల్యాండ్ కమిటీలో అతనికి పట్టా ఇస్తానని చెప్పి సాక్షాత్తు రెవెన్యూ అధికారులే ఎన్రాజ్మెంట్ ఇచ్చినారు. ఇంతవరకు అయింది. నాలుగు సంవత్సరాల నుంచి ఆయన వికలాంగుడు, అతను కూడా నెత్తికి బలమైన దెబ్బ తగిలి వికలాంగుడిగా ఉండి భూమి సాగు చేసుకుంటే కూడా పట్టాదారు పాస్ పుస్తకం టైటిల్ డీడు ఉండి మ్యాన్ మాన్యువల్ అడంగులో కూడా పేరున్నా కూడా ఇంతవరకు భూమి అతను ఎన్నోసార్లు కలెక్టర్లకు ఎన్నో పర్యా పర్యాయములు అర్జీలు కూడా ఇచ్చినారు. రేపు జరగబోయే గ్రామ రెవెన్యూ సదస్సుల్లో ఆయన ఆయనకు అర్జీ ఇరవై తేదీ జలదుర్గం గ్రామంలో అర్జీ తీసుకొని ఆయనకు తన భూమిని తిరిగి ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.